యువం వస్త్రాన్ని వసావసాదే వర్చిద్రముండవ సర్గాః అవాతిరతమండతాని విశ్వమిత్రమరణ సచేతే. వరచిద్రమండవో హసర్గాః అవాతిరతమనృతాని విశ్వర్ధేన మిత్రావరుణ సచేతే. వస్త్రయుగ్మం సమర్పయామి.
మన జీవితంలో ఎంత గొప్పదో శ్రీమాత అంటే గోమాత అంటే భూమాత, ఈ మూడు అనేది మన జీవితంలో ఎవరినైనా సరే ముందు తీసుకెళ్లాల్సింది వాళ్ళే. పుట్టిన బిడ్డకి పాలు తాగేది ఇదే. ఇలాంటి పాలు, తల్లి పాలు ఎంత ముఖ్యమో గోమాత పాలు అంత ముఖ్యం. అంటే మన జీవనం, మన బతుకు అంత గాలి ఎంత ఇంపార్టెంటో అంత మనకి గోమాత అంత ఇంపార్టెంట్. ప్రతి ఒక్కళ్ళు గోమాతని అందరినీ మనం పూజించి తల్లిదండ్రులు ఎంత గౌరవిస్తామో గోమాతని అంత మనం గౌరవించాలి. ఎందుకంటే మనం చూసి చూసి గోవుని ఎవ్వరు చేత్తో కొట్టరు, కర్రతో కొట్టరు. ఎందుకంటే అదే ఆ నిదర్శనమే చాలు మనకి. ఈ భారతదేశంలో గోశాలలు 50,000 దాకా గోశాలలు పెట్టాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. ఇలాంటివన్నీ భారతదేశంలోనే చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆయన ఇలాంటి చొరవ చేసుకొని ముందుకు వస్తే మంచిది. 50 లక్షల గోవులతో, 50,000 గోశాలలతో ఇవన్నీ ఎప్పటికైనా సరే అలాంటి వ్యక్తి కార్యాచరణ చేస్తే ఎంతో పుణ్యం అనేది ప్రతి ఒక్కళ్ళు పెద్దలు చెప్తున్నారు. ఇలాంటిది అనేది పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి విషయాల్లో ముందుంటారు. ఆయన ఎప్పుడు చాలా ఆలోచన విధానంతో గోవుని ఎప్పుడు దగ్గరగా తల్లిలాగా చూసుకుంటూ ఆయన ఎప్పుడు చేస్తుంటారండి. ఇలాంటి ఆలోచన అనేది మనకి ఎప్పుడు మనిషికి, ప్రతి మనిషికి రావాలని కోరిక. ఇలాంటి మేడం గారు ఈరోజు చాలా కష్టపడి ఇలాంటి ఈ కార్యక్రమాన్ని చేసి ఇలాంటి గో పూజని ముందుగా తీసుకెళ్ళి 10 మందికి పరిచయాలు చేయాలి, 10 మందికి అందరి ఆశీర్వాదాలు ఉండాలి అనే దాని మీద ముందుకు తీసుకొచ్చారు. ఇలాంటి కార్యక్రమాలు అనేది చేస్తున్నారు. జనవరి 16వ తారీఖు కూడా పెద్ద కార్యక్రమం అనేది 106 గోవులతో చేయాలనే కార్యక్రమం దాన్ని ఆలోచించారు. ఇలాంటి కార్యక్రమం అనేది ముందుగా ఆలోచించుకొని పవన్ కళ్యాణ్ గారి నోటీసులో కూడా పెట్టి తనకి అక్కడి నుంచైనా సరే ఒక మంచి వార్త తీసుకొని అవసరం అవుతే ఆ భగవంతుడు అన్ని ఆశలు కల్పించి సమయం కుదిరితే పవన్ కళ్యాణ్ గారితో కూడా అది చేపించాలి మా ఆలోచన. ఆయనకి విన్నపం చేసుకుంటామండి మేము అందరం. ఇలాంటి మంచిది ఈ గోపూజ అనేది, గోమాత అనేది, గో కార్యక్రమం అనేది, గో ఆలోచన విధానం అనేది ప్రతి ఒక్కరిలో ఉందంటే భయభక్తులతో వాళ్ళకి మంచి జరిగిద్దండి. ఎప్పుడైనా సరే మన భయం అనేది మనలో ఉన్నప్పుడే మనం సక్సెస్ అవుతామండి. మనం భయం లేకుండా మూర్ఖంగా ఉంటే ఎప్పుడు సక్సెస్ కావండి. అలాంటిది ఈ తల్లి లాంటిది గోపూజ కాబట్టి, గోమాత కాబట్టి ఇలాంటి అన్నింటిలో మీ అందరూ ప్రతి ఒక్కళ్ళు 10 మందికి చెప్పండి, సహకరించండి. ఈ గోమాత, జై గోమాత.
జై గోమాత. గోమాత అంటే భూమికి భూమి మనకు అన్నీ ఇస్తుంది. భూమాత శక్తివంతమైంది, అంతకంటే శక్తివంతమైంది గోమాత. అంటే గోవు పేడేస్తే భూమి శక్తిగా మారిపోతుంది, విశ్వానికి శక్తినిస్తుంది, మనందరికీ సర్వజీవులకి శక్తినిస్తుంది. అటువంటి గోమాత, అటువంటి పుణ్యమైనటువంటి సర్వదేవతలు కొలువు తీరినటువంటి గోమాత యొక్క శక్తి అనంతం. అది మనం చెప్పడానికి మన మాటలు చాలు, వర్ణించలేము. నాలుగు వేదాల్లో కానీ సర్వ సృష్టిలో గోమాత చాలా శక్తివంతమైనది. అటువంటి గోవుకి ఈరోజు మన ఈ Ravi Priya mall మన రవిశంకర్ గారి ఆధ్వర్యంలో, మన లక్ష్మి గారి ఆధ్వర్యంలో ఇటువంటి గోపూజ చేయడం అనేది ఇది విశ్వానికే ఒక శుభ సంకేతం, ఒక శుభ పరిణామం. ఇటువంటి పూజలు అందరూ కూడా ఆచరించి, ఎందుకంటే గోవు నుంచి పండినటువంటి వస్తువులు అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది. హాస్పిటల్కి పోకుండా కూడా మనం గోవుల నుంచి అనేక రకాల ఉత్పత్తుల ద్వారా మనం ఆరోగ్యాన్ని సంపాదించుకోవచ్చు. అటువంటి గోమాతని మనం పూజించడం వల్ల సర్వజనులకు, సర్వజీవులకు ఆరోగ్యం కలుగుతుంది. కాబట్టి మనమందరం కూడా ఈ గోవుల్ని సంరక్షించే విధానంలో మన మీడియా మిత్రులు, మన ఈ పొలిటికల్లో ఉండే గొప్ప గొప్ప రాజకీయవేత్తలు, మోడీ గారి నుంచి, మన పవన్ కళ్యాణ్ గారి నుంచి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి గురించి మనం తీసుకోవాల్సింది ఏంటంటే ఆయన గోవులంటే ఎంతో ఇష్టం. ఆ గోపూజ వల్లనే ఆయనకి ఇటువంటి ఘన విజయం లభించిందని చెప్పి నేను అనుకుంటాను. ఎందుకంటే భారతదేశంలో గోవును పూజించినటువంటి వ్యక్తి ఎవరు ఉండరు. అన్ని మతాలు, అన్ని కులాలు, సర్వజీవులు, సర్వజనులు అత్యంత పవిత్రంగా భావించే గోపూజ ఈరోజు మన ఈ ప్రదేశంలో జరగటం నేను గర్వకారణంగా భావిస్తూ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ జై శ్రీరామ్, జై హనుమాన్.